జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. కర్మ సన్యాస యోగం 5వ అధ్యాయంలో ఉన్నాం. 7వ శ్లోకంలో రెండు ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి, వాటిని చర్చిస్తాను. జితేంద్రియం అండ్ విజితాత్మ, ఈ రెండు కూడా చాలా గొప్ప విషయాలు. జితేంద్రియం అంటే ఇంద్రియాల పట్ల కమాండ్ అనమాట. 11 ఇంద్రియాలు ఉన్నాయి మనకి. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనసు. మనసు కూడా ఒక ఇంద్రియం. అయితే జ్ఞానేంద్రియాలు 5, శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు. వాటిని ఆర్గనైజ్ చేసేటువంటి కన్ను, ముక్కు, చెవి, తర్వాత నాలుక మరియు చర్మం, ఈ 5 కూడా ఆర్గనైజ్ చేస్తాయి. అలాగే కర్మేంద్రియాలు 5. వీటిలన్నిటి మీద కమాండ్ వస్తుంది. ఉదాహరణకి కన్ను తీసుకుంటున్నాను. కంటికి 576 మెగాపిక్సెల్ క్యాపబిలిటీ ఉంది. అంటే ఊరికే 40 మెగాపిక్సెల్ ఉన్న కెమెరాని చేసే అద్భుతాలు చూసి మనం అబ్బురపడుతూ ఉంటాం. అలాంటిది 576 మెగాపిక్సెల్ ఉన్న కన్ను చూసిన ప్రతి విషయాన్ని కూడా నోట్ చేసేస్తుంది. ఎలా అంటే ఒక చెట్టును చూసామనుకోండి, చెట్టులో ఉన్న ప్రతి ఆకు, ఆకు మీద ఉన్నటువంటి పురుగు, పురుగు కంటి మీద ఉన్న రెప్ప, లేకపోతే ఆ రెటీనాను కూడా అది రికార్డ్ చేసేసుకుని దగ్గర పెట్టుకుంటుంది, స్టోరేజ్ చేసేస్తుంది. ఆ స్టోరేజ్ ఎక్కడ జరుగుతుందంటే మన మైండ్లోనే జరుగుతుంది. ఎందుకంటే అది 10 లక్షల జీబీ అనమాట. 62 జీబీ ఉంటేనే మనం గొప్పగా ఉపయోగించుకుంటాం. అలాంటిది 1 మిలియన్ జీబీ, 10 లక్షల జీబీ. మరి అది అంటే జీవితంలో ప్రతి చిన్న విషయం కూడా రికార్డ్ అయిపోతుంది, దగ్గర ఉంటుంది. దాన్ని ఎలా బయటికి తీయాలంటే దానికి కావాల్సిన సెర్చ్ ఇంజిన్ ఉండాలి మన దగ్గర. ఆ సెర్చ్ ఇంజిన్ పేరే జ్ఞానం. ఆ జ్ఞానం కనుక మనం ఉంటే దాన్నంతటిని కూడా రికార్డు బయటికి తీయచ్చు. ఉదాహరణకు ఎవరైనా ఉన్నారా జితేంద్రియులుగా అంటే ఉన్నారు. కృష్ణ పరమాత్మ, అర్జునుడు. అర్జునుడే ఉదాహరణ. ఆయనకి భగవద్గీత ట్రాన్స్ఫర్ అవ్వడానికి 3 నిమిషాల 26 సెకండ్ల కాలం పట్టిందంట. జేడి లక్ష్మీనారాయణ గారు చెప్పారు ఈ టైము. 3 నిమిషాల 26 సెకండ్ల టైంలో ఆయన భగవద్గీతను మొత్తం ఆయన ఆకలింపు చేసుకున్నారు, ట్రాన్స్ఫర్ అయిపోయింది ఆయనకి. కంటి ఎదురుగుండా ఏదైనా ఉదాహరణ చెప్పొచ్చా అంటే చీమలను చెప్పొచ్చు. చీమలకి నెత్తి మీద యాంటీనాలు ఉంటాయి. ఒక యాంటీనా ఇంకో యాంటీనాని టచ్ చేసేటప్పటికి ఈ చీమ నుంచి ట్రాన్స్ఫర్మేషన్ మొత్తం ఆ చీమకి ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అక్కడ ఉన్న పంచదార పలుకులకి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ అక్కడ ఉన్న చీమలన్నింటికి ట్రాన్స్ఫర్ అయిపోయి చీమల్లో ఉన్న శ్రామికులు, దండనాయకులు, ఇంజనీర్లు, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసేవాళ్ళు, రిపేర్ చేసేవాళ్ళు అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ పాస్ అయిపోయి ఆ వర్ణాలన్నీ కూడా వచ్చి వితిన్ మినిట్స్లో అక్కడ ఒక వ్యవస్థను రూపొందించేస్తాయి. ఆ పంచదారని షిఫ్ట్ చేసేస్తాయి. వర్ణ వ్యవస్థ అనేది మనలోనే కాదండి, చీమల్లోనూ కూడా ప్రవేశపెట్టారు విరాట్ పురుషులు. ఇంకో ఉదాహరణకి ఎవరంటే ఆంజనేయ స్వామి. ఆయన జితేంద్రియుడు. ఆయన భూమి నుంచి అంతరిక్షంలోకి వెళ్ళి సూర్యుడికి అభిముఖంగా ఉండి 21 రోజుల పాటు భూ ప్రదక్షిణ చేసి వేదాధ్యయనం చేశారు. భూమి గుండ్రంగా ఉంది, ఆయన ఆ భూమికి ప్రదక్షిణ చేశారు 21 ప్రదక్షిణలు. ఇది జరిగి 24వ మహాయుగంలో జరిగింది. ఇప్పుడు జరుగుతున్నది 27వ మహాయుగం.
ఒక మహాయుగానికి పట్టే కాలం 43,20,000 సంవత్సరాలు. ఇలాంటి మహాయుగాలు 71 అయితే ఒక మన్వంతరం. అలాంటి మన్వంతరాలు 14 అయితే ఒక కల్పం. అనంతకాలంలో ఎప్పుడో 24వ మహాయుగంలో జరిగిన రామాయణంలో ఆ టైంలో జరిగిన హనుమంతుడి కథని ఆయన అప్పటికీ ఇప్పటికీ చిరంజీవి, ఆయన కల్పాంతం వరకు కూడా ఉంటాడు ఆయన. జై జై హనుమాన్, జై శ్రీరామ్. అయితే ఇది జరిగింది. మరి భూమి గుండ్రంగా ఉందని ఎప్పుడు తెలుసుకున్నారో మన శాస్త్రవేత్తలు మనకి తెలియదు. కానీ భూమి బల్లపరుపుగానే ఉంది అలా అనపోతే ఒప్పుకోం అని చెప్పే పాషండ మతాలని పులుంకుని తిరిగే మన వాళ్ళ కర్మకి వాళ్ళని వదిలేద్దాం. మనం సనాతనను మన ఏంటి మన పునర్జన్మ ఉన్నాయని విశ్వసిస్తాం, మనం ఎంతో గొప్ప మన అదృష్టవంతులు. అయితే జితేంద్రియానికి సంబంధించినటువంటి ఉదాహరణలు చెప్పుకున్నాం. విజితాత్మలకి సంబంధించిన ఉదాహరణ చెప్పుకోవాలి. విజితాత్మ అంటే ఘటాకాశం, మఠాకాశం, అనంతాకాశం. ఘటాకాశం అంటే మనమే. కుండలో ఉన్న జ్యోతి కుండలో ఉన్న చిల్లులన్నింటిలోంచి ప్రకాశించి ఆ ఇంద్రియాలన్నింటిని ప్రకాశింపచేస్తుంది మనలోను. అలాగే మఠాకాశం ఒక హాల్లో ఉండే జ్యోతి హాల్లో ఉన్న వారందరినీ కూడా యాక్టివేట్ చేస్తుంది. ఎలా అంటే ఓ సత్యనారాయణమూర్తి వ్రతాన్ని తీసుకుందాం. సత్యనారాయణమూర్తి అచింత్యుడు, చింతనకు అందనివాడు. అతన్ని చింతన పరిధిలోకి తీసుకొచ్చినవాడు నారద మహర్షి. దానికోసం ఒక ప్రాసెస్ చెప్పారు. దాని ప్రకారం ఒక కొత్త వస్త్రం పైన కొద్దిగా బియ్యం పోసి కలిసి ఉంచి సత్యనారాయణమూర్తిని ఆవాహన చేస్తే ఈ పక్కన పార్వతీదేవి, ఆ పక్కన పరమేశ్వరుడు, కింద బ్రహ్మ వస్తారు. ఆ ఫార్మేట్లోకి సత్యనారాయణమూర్తి ఆవాహన అవుతారు. ఆటోమేటిక్గా ఎస్కార్ట్ దేవతలు అందరూ కూడా వస్తారు. వారందరికీ తలక తవలపాకు తాంబూలాలు ఇచ్చి సత్కరిస్తాము. తర్వాత సత్యనారాయణమూర్తిని మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటే ఆ హాల్లో ఉన్న వారందరినీ కూడా ఆశీర్వదించి తర్వాత ఉద్వాసం చెప్పగానే వెళ్ళిపోతారనమాట. ఇది ఒక ప్రాసెస్. ఇది మఠాకాశంలో జరుగుతుంది. అలాగే అనంతాకాశంలో సూర్యుడు మనందరికీ కూడా ఎనర్జీని తర్వాత కాంతిని ప్రసరింపచేస్తున్నాడు. ఈ మఠాకాశం, ఘటాకాశం, అనంతాకాశాల్లో ఉన్న ఈ జ్యోతులకి శక్తిని, ఎనర్జీని ఎవరిస్తున్నారంటే పరమాత్మ యొక్క స్పర్శ చేత జరుగుతుంది. పరమాత్మ యొక్క రిఫ్లెక్షనే ఈ జ్యోతి అని చెప్పి మన ఋషులందరూ కూడా చెప్పి ఉన్నారు. అయితే ఇక్కడ యోగి ఎవరైతే సాంఖ్యయోగి ఉన్నారో ఆ సాంఖ్యయోగి తన యోగం చేత, నేర్పు చేత జీవాత్మకి కనెక్ట్ అవుతారు. ఆటోమేటిక్గా జీవాత్మ అన్ని ఆత్మలతోటి కనెక్ట్ అయి ఉంటుంది. దానికి విషయం తెలుసు. మోహకల్లం పోతుంది, ఆత్మతత్వం బోధపడుతుంది. బోధపడేటప్పటికి అతను జితాత్ముడు అవుతాడనమాట. ఆ జితాత్ములకి ఉదాహరణ ఎవరైనా ఉన్నారంటే ఓకే, ఒక యోగిని గురించి చెప్పుకుందాం. ఆయన షిరిడి సాయిబాబా. ఆయన ముస్లిమా హిందువా అనే విషయం పక్కన పెడదాం. పునర్జన్మలను విశ్వసించే వారందరూ కూడా హిందువులే. అయితే ఈ షిరిడి సాయిబాబా ఎదురుగుండా ఎవరైనా వెళ్తే ఆయన జన్మ పరంపర అంతా కూడా బయటికి తీసి చెప్పేవాడంట ఆయన. ఆయనకు అంత క్యాపబిలిటీ ఉండేది, ఆయన మహాయోగి. తర్వాత శారదామాత, శ్రీరామకృష్ణ పరమహంస యొక్క ధర్మపత్ని. ఆవిడ ఒకసారి దేవాలయ దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడున్న విదేశీయులందరూ కూడా అక్కడ ఉన్న శిల్పాలు చూసి అబ్బురపడిపోతున్నారంట. అప్పుడు శారదామాత పక్కన ఉన్న డిస్పోజ్ అంటుంది, భక్తులతోటి, వీళ్ళే ఈ శిల్పాలు చెక్కింది అని. అదేంటమ్మా అంటే, అవును పూర్వజన్మలో వాళ్ళందరూ శిల్పులు, ఈ శిల్పాలన్నీ చెక్కింది వాళ్లే. మళ్ళీ జన్మ తీసుకుని ఇప్పుడు అమెరికాలో ఎక్కడో పుట్టారు, తిరిగి విదేశీయులుగా ఇక్కడికి పర్యటనకు వచ్చి వారి చెక్కిన శిల్పాలు వారు చూసుకుని అబ్బురపడుతున్నారు అని చెప్పింది. జితాత్ములకి ఆ విషయాలన్నీ అర్థమవుతాయి. తర్వాత ఇంకొక జితాత్ముడు స్వామి వివేకానంద, ఆయన ఒక జితాత్ముడు. ఎలా అంటే ఆయన అమెరికా వెళ్ళినప్పుడు ఎందరో వచ్చి ఆయనకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే ఎదురుగుండా ఒక 40 సంవత్సరాల పెద్ద ఆయన వచ్చి ఆయన వింతగా చూస్తున్నాడంట. చూస్తుంటే వివేకానంద గారు అన్నారు, I'm not your guru, your guru comes to you with a silver glass అన్నారంట. మీ గురువు నీ దగ్గరికి ఒక వెండి గ్లాస్తో వస్తాడు అని చెప్పారు. అది అయిపోయిన 20 సంవత్సరాల తర్వాత స్వామి యోగానంద అక్కడికి వెళ్ళారు. వెళ్తే అక్కడ మళ్ళీ అమెరికన్స్ అందరికీ కూడా అక్కడ ఆయన గిఫ్ట్స్ ఇస్తున్నారంట. అందులో ఈ 40 సంవత్సరాల పెద్ద ఆయన అప్పటికి 60 సంవత్సరాలు వచ్చినాయి, ఆయన కూడా ఉన్నాడు. ఆయనకు ఒక గిఫ్ట్ వచ్చింది. ఆ గిఫ్ట్ ఓపెన్ చేసి చూస్తే అందులో సిల్వర్ గ్లాస్ ఉందంట. అప్పుడు గుర్తొచ్చింది ఆయనకి. ఈ కథ అందరికీ నేపథ్యం ఏంటంటే, ఈ 60 సంవత్సరాల పెద్ద ఆయనకి 5 సంవత్సరాల వయసులో ఉండగా ఒకసారి స్విమ్మింగ్ పూల్లో పడిపోయాడు. పడిపోయి అది ఒక సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోతే ఆ స్థితిలో ఆయన ఒక గురువుని దర్శించాడనమాట. ఆ గురువే దర్శించాడు. అది గురువు అని కూడా ఆయనకి తెలియదు. ఒక వ్యక్తిని దర్శించాడు, అది గుర్తుండిపోయింది. 40 సంవత్సరాలు ఆయనకి 40 సంవత్సరాలు వచ్చిన తర్వాత స్వామి వివేకానందని చూసి గతం గుర్తొచ్చి, ఓహో అప్పుడు చూసింది ఈయన్నే కావాలని చూస్తూ ఉంటే అప్పుడు వివేకానందుల వారు క్లారిటీ ఇచ్చారు, I'm not your గురువు, నేను కాదు మీ గురువుని, మీ గురువు సిల్వర్ గ్లాస్తో వస్తాడని. తర్వాత మళ్ళీ 20 సంవత్సరాలకి యోగానంద వచ్చాడు, ఆయనే ఆయన గురువు అయ్యారనమాట. సో ఈ జితాత్ములకి ఎంత దూరం ఆయన మనం అంచనా వేయలేము, వారు అంతా గొప్ప వ్యక్తులు. అయితే ఇక్కడ కృష్ణ పరమాత్మ మన యందు దయతోటి ఈ సాంఖ్యయోగులకి ఈ కమాండ్ వచ్చేస్తుందని చెప్తున్నారు. కమాండ్ వచ్చేస్తుందని చెప్తున్నారు. సాంఖ్యయోగులు అంటే ఒక జాలర్ని ఉదాహరణగా తీసుకుంటున్నాను. ఆయన ఒక వల వేస్తాడు, అది మన మనసుని ఇలాగ విషయాల మీద పరుస్తాం. పరిచి వెనక లాక్కున్నప్పుడు చేపలు వస్తాయి. ఆ చేపలు ఫీలింగ్స్ అనమాట. ఆ ఫీలింగ్స్ని మనం రిసీవ్ చేసుకుంటాం, వదిలేయం. రిసీవ్ చేసుకుని పరమాత్మకి అప్పచెప్పేయాలి. అప్పచెప్పేస్తే పరమాత్మ అనేది ఒక పెద్ద బుట్ట, అది సముద్రం, అది ఆ సముద్రంలోకి వెళ్ళిపోయి అబ్జర్వ్ అయిపోతాయి. మనసు మాత్రం శుద్ధిగా ఉంటుంది ఆ వల. ఇదే జరుగుతుంది సాంఖ్యయోగుల విషయంలో. ఎలాగైతే హంస పాలను వెనక్కి తీసుకుని నీటిని విడిచిపెట్టేస్తుందో అలాగా అది ప్రాక్టీస్. ఆ ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి యోగం నేర్పరితనం వచ్చేస్తుంది అనమాట. ఆయన యోగులు అవుతారు వాళ్ళు, అంటే నేర్పరులు అవుతారు. ఒకవేళ నేర్పరితనాన్ని ప్రాక్టీస్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా సాంఖ్యయోగం అబ్బుతుంది. ఈ సాంఖ్యయోగంలో వెనక్కి తీసుకునే విధానాన్ని కర్మ సన్యాసం అంటారు. ఈ రెండింటిని తెలివి తక్కువ వారు విడివిడిగా చూస్తున్నారు, కానీ రెండు కూడా ఒకటే. ఒకటి అభ్యాసం చేస్తే రెండోది ఆటోమేటిక్గా వస్తుంది. ఇలా వచ్చిన యోగులకి ఈ రెండు కూడా అబ్బుతాయి. ఏది ఇది జితేంద్రియత్వం, తర్వాత ఆత్మలు, విజితాత్మలు, ఈ రెండు కూడా అబ్బుతాయని చెప్పి కృష్ణ పరమాత్మ మనయందు దయతోటి మనకి చెప్పారు. ఇవి భగవద్గీతలోని 25, 26, 27 శ్లోకాల నుంచి, 24 శ్లోకం నుంచి ఈ 4 శ్లోకాలని నేను తీసుకుని చెప్పాను. సామాన్యుడి దృక్కోణంలో నేను అర్థం చేసుకున్న గీతను మీ అందరితో పంచుకునే ప్రయత్నం ఇది. మీ అందరికీ తెలుసు. 64 మంది సబ్స్క్రైబర్లు నాతో ఉన్నారు. నాకు చాలా సంతోషం. మీ గురించి నేను ఇంకా మరింత శోధించి నేను మీతో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాతో ఉండొచ్చు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. మరిన్ని మంచి విషయాలతో ముందు ముందు చర్చించుకుందాం.